హాయ్ అండి. ఈరోజైతే మా ఇంట్లో బ్రహ్మ కమలం పువ్వు అయితే పూసిందండి. చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. ఇప్పుడు ఈవినింగ్ 4 ఓ క్లాక్ అవుతుందండి. అప్పుడైతే నేను వీడియో అయితే షూట్ చేస్తున్నాను. చూడండి, అప్పుడు మాకు బ్రహ్మకమలం మొగ్గలాగానే ఉందండి. కొంచెం విరబూస్తూ ఉందండి పువ్వు. ఈ బ్రహ్మకమలం చెట్టుని మేమైతే నర్సరీలో అయితే తీసుకున్నామండి. 150 రూపీస్ అండి ఈ బ్రహ్మకమలం చెట్టు మేము తీసుకున్నప్పుడు 3 ఇయర్స్ బ్యాక్ అండి. 3 ఇయర్స్ దాకా అయితే మాకైతే రానే రాలేదు ఒక పువ్వు కూడాను. ఇప్పుడు 3 ఇయర్స్ తర్వాత అయితే ఇప్పుడైతే మాకు ఒకే ఒక పువ్వు అయితే వచ్చిందండి. మొగ్గలు అయితే మటుకు ఉన్నాయండి, ఇంకా చిన్న చిన్న మొగ్గలు. చూడండి మీరు కూడాను. దీనికి ఎక్కువ నీళ్ళు అయితే అవసరం లేదండి. అంతేకాకుండా ఎరువు కూడా మనం ఎక్కువ అయితే వేయాల్సిన అవసరం లేదండి. రోజు నీళ్ళు పోస్తే సరిపోతుంది. సమ్మర్లో అయితే రోజు పోయండి, వింటర్లో అయితే డే బై డే పోసినా కూడా ఏమీ కాదండి. ఎప్పుడు నెమ్ముగానే ఉంటుంది చెట్టు. ఎంతో ఈజీగా అయితే వస్తుందండి మనకు చెట్టు. నేను మా పాప వచ్చి ఒక ఆకునైతే తుంచేసింది. అది తీసి నేను వేరే కుండీలు అయితే వేశానండి. అక్కడ కూడా బ్రహ్మకమలం చెట్టు అయితే వచ్చేసింది. ఇప్పటికి 2 టైమ్స్ చేసింది మా పాప. 2 టైమ్స్ నేను వేరే వేరే కుండీలు అయితే వేశానండి. చక్కగా అయితే చెట్టు అయితే వచ్చేసిందండి. ఈ బ్రహ్మకమలం చెట్టు దొరకడం అయితే చాలా కష్టం అండి. మాకైతే మేము నర్సరీకి అయితే 4-5 సార్లు అయితే తిరిగామండి. వాళ్ళని అడిగామండి, వాళ్ళు తెప్పించారు. మొక్క రావడం మటుకైతే చాలా బాగా అయితే వస్తుందండి. మేము నెల్లూరులో మా ఇంటి పని మీద ఒక 20 డేస్ దాకా మేము సమ్మర్లో అక్కడే ఉండేవండి. మేము బెంగళూరు అయితే రాలేదు. ఆ టైంలో అన్ని చెట్లు ఎండిపోయాయండి. ఒక్క బ్రహ్మకమలం చెట్టు, మనీ ప్లాంట్ చెట్టు, ఈ 2 చెట్లు అయితే బాగున్నాయండి. మనీ ప్లాంట్ కూడా కొంచెం వాడిపోయిందండి. బ్రహ్మకమలం చెట్టు మట్టుకైతే బాగుందండి. ఆ తర్వాత మేము నెల్లూరు నుంచి వచ్చిన తర్వాత చిన్న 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 చిన్నగా వచ్చాయండి మాకు మొగ్గలు బ్రహ్మకమలం చెట్టుకి. మాకు తెలియలేదు అవి మొగ్గలని, ఆకుల్లే అనుకుని గమ్ముగైపోయాము. తర్వాత నీకు కరెక్ట్గా యోగిని ఏకాదశి రోజుకి కొంచెం బాగా కనపడతా అయితే మొగ్గ అయితే బయటకు వచ్చింది. అప్పుడు మాకు అర్థమైపోయిందండి, ఆకుకే వస్తుందండి మొగ్గ. అప్పుడు మేము చూసామండి, ఇది ఖచ్చితంగా పువ్వేను అని మాకు అర్థమైపోయిందండి. మాకు కరెక్ట్గా అయితే పువ్వు రావడానికి 1 మంత్ అయితే పట్టిందండి. ఇప్పుడు చూడండి, కొంచెం కొంచెం అయితే విరబూస్తూ ఉంది. మొగ్గలు ఎలా ఉంటాయో చూపిస్తాను రండి. చూసారు కదండి, అలా ఉంటుందండి మొగ్గ. కొన్ని మొగ్గలు అయితే ఉన్నాయండి. అవి మరి శ్రావణ మాసంలో పూస్తాయో కార్తీక మాసంలో పూస్తాయో నాకు తెలియదు. ఇప్పుడు చూడండి ఎంత బాగా పువ్వు అయితే వచ్చేసింది. మాకు కరెక్ట్గా 8కి అయితే వచ్చేసిందండి, నైట్ 8కి. ఈ బ్రహ్మకమలం పువ్వు పైన సాక్షాత్తు బ్రహ్మదేవుడు ఆసీనులై ఉంటారు అంటారండి. అంటే కూర్చొని ఉంటారు అని చెప్తారండి. ఇది ఆకుకి ఎంతో అందంగా అయితే వస్తుందండి ఈ పువ్వు. నా 2 చేతుల నిండా అయితే వచ్చేసిందండి. అంత పెద్ద పువ్వు అయితే వచ్చిందండి ఈ పువ్వు. శ్వేతవర్ణంలో మంచి సువాసన వెదజల్లుతూ ఎంత బాగుందోనండి. ఇమ్మీడియట్లీగా ఆ పువ్వుని కోసేద్దామా అనిపించేసిందండి నాకైతేను. అయితే కోసేస్తున్నానండి. ఎందుకంటే ఏ పువ్వు అయినా కూడాను దేవుడి సన్నిధికే వెళ్ళాలండి. అప్పుడే ఆ పువ్వుకు అర్థం అనేది ఉంటుందండి. ఇప్పుడు మనం ఆ పువ్వుని తీసుకొని పోయి మహావిష్ణువు, మహాలక్ష్మి పాదాల చెంత పెట్టి మన మనసులో కోరికను చెప్పుకొని పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఈ బ్రహ్మకమలం పువ్వు పూసిన చోట దేవతలు సంచరిస్తారంటండి.